మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే ఛానల్లో నేను విశ్వకర్మ గురించి కొన్ని పెట్టానన్నమాట వీడియోస్, చూడండి. ఫస్ట్ నుంచి నేను ఎట్లా ట్రైనింగ్కి వెళ్ళాను, ఎన్ని రోజులకు నాకు కాల్ వచ్చింది, అన్నీ అయితే డీటెయిల్గా ఉన్నాయి. నాకైతే ఫస్ట్ నాతో పాటు మా ఇంట్లో మా తోడికోడలు, మా అత్తగాని పెట్టుకునింది. వాళ్ళకైతే కాల్స్ రాలేదు, మెసేజ్ రాలేదు, ఇప్పటికీ రాలేదండి. ఇప్పటికీ పెట్టి కూడా మేము 8-9 మంత్స్ అవుతుంది, ఇంకా రాలేదు వాళ్ళకైతే. నాకు 3 మంత్స్కి, నేను అప్లై చేసిన 3 మంత్స్కి అయితే నాకు కాల్ వచ్చింది, నేను వెళ్ళాను. ఇలా మేము మొత్తం మా గ్రూప్ వచ్చేసి 40 మంది ఉంటారు. 40 మంది కలిసి మేమందరం ఒక గ్రూప్ చేసి మాకు ట్రైనింగ్ అయితే ఇచ్చారు. మాకు కాల్ చేసిన తర్వాత మేమందరం వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడే ఫుడ్ అన్నీ పెట్టారు మాకైతే ఆఫ్టర్నూను. మేము ట్రైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ విధంగా బుక్ అయితే ఇచ్చారు మాకు. దీంట్లో బుక్లో ఈ విధంగా PM Vishwakarma book అని చెప్పేసి నరేంద్ర మోడీది ఇది ఇచ్చారనమాట. ఇది అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పెట్టారు. ఇది లాస్ట్ డే అనమాట, నేను వీడియో తీసుకున్నాను. లాస్ట్ డే మాకు బుక్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టారు. మాకు ఫస్ట్ వచ్చేసి ఇంటికే నాకు ట్రైనింగ్కి వెళ్ళక ముందే నాకైతే ఒక సర్టిఫికేట్ వచ్చిందండి. ఆ సర్టిఫికేట్స్ ఏమేమి వచ్చాయి, మనకు అప్లై చేసుకోవడానికి, లోన్ అప్లై చేసుకోవడానికి ఏమేమి కావాలి, లోను కొంతమందికి కాల్స్ కూడా రావడం లేదండి మా గ్రూప్లో చాలామందికి. వాళ్ళకి ఎందుకు కాల్స్ రాలేదో ఏంటో అది కూడా డీటెయిల్గా చెప్తాను. కాల్స్ ఎందుకు రావట్లేదు అని అంటే, మనము అప్లై చేసుకునేటప్పుడు మనం ఎస్సా నోనా అని పెట్టించుకుని ఉంటాము. మనకు అప్లై చేసుకున్న తర్వాత ఒక పేపర్ ఇస్తారనమాట, మీరు అప్లై చేసుకున్నట్లు ఆన్లైన్లో. ఆ అప్లై చేసుకున్న పేపర్ వచ్చేసి మీరు దాంట్లో చూసుకున్నారంటే, ఎవరినన్నా కూడా తెలిసిన వాళ్ళని కూడా అడిగారంటే, బ్యాంకులో కానీ ఇంకెవరినన్నా అడిగారంటే దీంట్లో అకౌంటు నెంబర్ ఉందా లేదా, బ్యాంకుదు ఎస్ అని పెట్టారా నో అని పెట్టారా, లోన్ తీసుకోవాలా లేదా అని చెప్పి దాంట్లో ఉంటుంది మనకు. అది చూసుకొని మీరు అప్లై ఎక్కడ చేసుకున్నారో అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ఒకవేళ మీరు అప్లై చేసుకొని లోన్ కోసము మీరు వెయిట్ చేస్తూ ఉంటే, లోన్ తీసుకోవాలనుకునే వాళ్ళు అక్కడ మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో అక్కడికి వెళ్ళేసి మీరు అప్లై చేసుకున్నప్పుడు పేపర్ ఇచ్చింటారు కదా, ఆ పేపర్ తీసుకొని పోయేసి మీరు అక్కడ అడిగారంటే వాళ్ళు చెప్తారు. మీరు లోన్ కావాలంటే ఇక్కడ ఎస్ అని చేంజ్ చేసుకోమని చెప్తారు, వాళ్ళే చెప్తారు మీరు అప్లై చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారంటే. ఈ విధంగా అయితే డీటెయిల్గా అయితే నాకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మా గ్రూప్లో చాలామంది కాల్స్ రాలేదు. మీకు PM Vishwakarma నుంచి కాల్స్ రాలేదా, నాకైతే వచ్చిందని మా గ్రూప్లో అందరు మెసేజ్ చేసుకుంటూ ఉంటాం. మెయిన్ మేమైతే అందరము 40 మెంబర్స్ వచ్చేసి గ్రూప్ క్రియేట్ చేసుకున్నాము. నా దాంట్లో నేనేం మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళకి వెళ్ళేటట్లు, అంటే 40 మందికి మనం విశ్వకర్మ గురించి ఓన్లీ మనకు లోన్లు వచ్చిందా, పలానా కార్డు వచ్చిందా, సర్టిఫికేట్ వచ్చిందా, ఇంకా పోస్ట్ ద్వారా ఏమన్నా వచ్చాయా అని చెప్పి అన్నీ అడుగుతూ ఉంటాం అనమాట. గ్రూప్లో అందరం మేము వాయిస్ మెసేజ్ చెప్పుకుంటూ ఉంటాం. ఇలా పెట్టుకున్నారంటే చాలా సేఫ్ అండి. మనం ఎవరైనా కూడా, మీరు కూడా ఇప్పుడు ట్రైనింగ్కి వెళితే ఒకవేళ ఖచ్చితంగా ఇదైతే ఖచ్చితంగా చేసుకోండి. అందరి నెంబర్లు తీసుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి. మీకు ఏం వస్తున్నాయి, ఏం రావట్లేదు, ఎవరికి ఏం వస్తుంది అన్నీ తెలుస్తాయండి గ్రూప్లో అయితే. మీరు ఏం వచ్చినా కూడా ఒకరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే గ్రూప్లో అందరికి వచ్చిందా లేదా అని కనుక్కుంటారు. ఒకవేళ వాళ్ళకి రాలేదంటే ఎంక్వైరీ చేసుకొని తెచ్చుకుంటారు అనమాట. ఏమైనా కార్డ్స్ రాలేదన్నా, లోన్ రాలేదన్నా, ఏమైనా కూడా అందరూ ఏమన్నా రానప్పుడు పోయి కనుక్కోవడము, వాళ్ళు కూడా తెచ్చుకుంటారు కదా. ఇదైతే ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనమాట. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇక్కడ నెట్ సెంటర్ కానీ మీ సేవలో కానీ ఎక్కడైనా కూడా మనకి ఇస్తారు. ఇది 300 అయితే తీసుకున్నాను. నాకు లోన్ అప్లై చేసుకోవాలంటే ఇది కావాలని అడిగారు బ్యాంక్కి వాళ్ళు. ఇదైతే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని బ్యాంకులో మనం అప్లై చేసుకోవాలి. మనం బ్యాంకులో అప్లై చేసుకోవడానికి ఫస్ట్ మనకు సర్టిఫికేట్ ఇస్తారు. మనం ట్రైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత 1 మంత్కి మనకి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొని పోయి మన ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇంకా వచ్చేసి ఫోటోలు, మనం మిషన్ మీద కూర్చొని ఒక ఫోటో ఇవ్వాలన్నమాట. మనం మిషన్ మీద కూర్చొని మనం టైలర్ అని చెప్పేసి ఒక ఫోటో తీసుకొని ఆ ఫోటో కడిగించుకొని అన్నీ డీటెయిల్గా నాకైతే బ్యాంక్ వాళ్ళు చెప్పారు. ఇవన్నీ ఉద్యమ్ సర్టిఫికేట్, ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఒకటి తీసుకున్నాను నెట్ సెంటర్లో. తర్వాత మనకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఇచ్చింటారు కదా, అదొకటి. ఇంకొకటి PM Vishwakarma certificate మనకి ఇంటికి వచ్చి ఉంటుంది. అది ఫస్ట్ టైం మనం ట్రైనింగ్ పోయిన తర్వాతనే, ట్రైనింగ్ పోకముందైనా ఒకటి వస్తుంది. ఇంకొకటి ATM card లాగా కూడా ఉంది కదా, అది కూడా అన్ని జిరాక్స్లు అయితే తీసుకొని పోయి బ్యాంకులో మనకి మనం ఇవ్వాలా. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓకే చేస్తారు. 1 lakh ఇస్తారండి ఎవరికైనా కూడా. మీకు ఎక్కడన్నా లోన్లు ఎక్కువ ఉన్నాయి మీకు అని అంటే ఇవ్వరు, మనకేం లేవు అని అంటేనే ఇస్తారంట, అంటే ఇవ్వరంట. ఒక 50,000 1 lakh ఉన్నారంటే బయట వీళ్ళైతే ఈ విశ్వకర్మ మీద ఇంకొక 1 lakh అయితే ఇస్తారు. 1 lakh కావాలన్నా ఇస్తారు, 50 కావాలన్నా ఇస్తారు, 30 కావాలన్నా ఇస్తారు. మనకి ఎంత కావాలనుకుంటే అంత ఇస్తారు 1 lakh లోపల. ఇది వచ్చేసి నాకు నా ట్రైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత పోస్ట్ ద్వారా వచ్చిందండి ఇది సర్టిఫికేట్ ఫర్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి వచ్చింది. ఇది వచ్చేసి ఇది మొత్తం పూర్తిగా చూపించకూడదు పేపర్స్, అందుకని చూపించడం లేదు, వీడియోలలో చూపించకూడదు, అందుకని నేను పైన పార్ట్ వరకే చూపిస్తున్నాను. ఇది ఈ విధంగా అయితే ఇది నాకు ట్రైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇది సర్టిఫికేట్ ఇచ్చారు. ఖచ్చితంగా లోన్ అయితే వస్తుందండి. లోన్ రాకపోతే పోయేసి మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో అక్కడ పోయి ఎంక్వైరీ చేసుకొని నాకు లోన్ కోసం ఫోన్ చేయలేదు అని చెప్పి అడగండి. లోన్ కోసం అయితే నాకు కాల్ చేశారు, మీకు లోన్ కావాలా మేడం అని చెప్పేసి నాకు కాల్ చేశారు. మనం ఏ అకౌంట్ అయితే అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నామో అప్లై చేసుకున్నప్పుడు అప్పుడు మనం కెనరా బ్యాంక్ అయినా ఆంధ్ర బ్యాంక్ అయినా ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చినామో ఆ బ్యాంక్ వాళ్ళు మనకు కాల్ చేస్తారు, లోన్ కావాలంటే రండి అని చెప్పి. ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది. ఇదండి. కావాలంటే బ్యాంక్కి వెళ్ళేసి వాళ్ళు ఏమేమి చెప్తారో కరెక్ట్గా విని తర్వాత అయితే మనము తెచ్చుకోవాలండి. నేనైతే బ్యాంక్కి వెళ్ళి నాకు లోన్ కావాలా అని అడిగాను. ఫస్ట్ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత నేను వెళ్ళాను. ఇట్లా లోన్ కోసం కాల్ చేశారు కదా సార్, నేనైతే ఇలా తీసుకోవాలనుకుంటున్నాను లోను, మీరే కాల్ చేస్తారని చెప్పి వెళ్ళాను. అప్పుడు ఏమేమి కావాలి, ఏమేమి జిరాక్స్లు కావాలి, ఏమేమి ఫోటోలు కావాలని చెప్పారు. అవన్నీ అయితే తీసుకెళ్ళాను. ఇది నెట్ సెంటర్లో 300 అయిందనమాట. ఇంకా అవి ఇవి అని ఒక 1000 రూపీస్ మనకు ఖర్చు అయితే అవుతుందండి మనకు లోన్ వచ్చే ముందు. లోన్ కావాలనుకున్న లోన్ తీసుకున్న తర్వాత 18 నెలలు అయితే ఉంటుందంట. 18 నెలలు అంటే కాల్ రాని వాళ్ళు మీరు మీ సేవ కానీ మీరు నెట్ సెంటర్లో కానీ ఎక్కడ అప్లై చేసుకున్నారో అక్కడికి వెళ్ళేసి నాకు ఇట్లా లోన్ కోసం కాల్ రాలేదని చెప్పేసి అడగండి. ఆడ ఎస్ నో అని ఉంటుందన్నమాట. మనకి లోన్ కావాలా వద్దా అని అన్నప్పుడు వాళ్ళు చెప్పకుండా మనకి నో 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 పెట్టింటే కాల్ అయితే రాదు బ్యాంక్ నుంచి. మీరు పోయి ఎంక్వైరీ చేసుకోండి. ఇది PM Vishwakarma certificate అనమాట. ఇది నాకు ఇంకా ట్రైనింగ్కి వెళ్ళక ముందే నాకైతే వచ్చింది ఇంటికి. కొంతమందికి ట్రైనింగ్ అయిపోయాక వచ్చిందండి ఇది. మనం లోను అప్లై చేసుకున్నాక ఒక 2-3 డేస్లోనే మనకు లోన్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా నెలకి ఇంత కట్టాలి. మనకైతే 0 ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి. మనం ఫస్ట్ ఇంట్రెస్ట్ కట్టాలా, ఎంత 50% ఉంటుంది నాకు తెలిసి, 15 80% మనకైతే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట 1 ల్యాక్కి. మనకు రిటర్న్ మళ్ళీ అమౌంట్ అయితే పడుతుందంట. మళ్ళీ 2 ల్యాక్స్ అట్లా ఇస్తారంట. 1 ల్యాక్ కంప్లీట్గా మనం కట్టేసిన తర్వాత మళ్ళీ మనకి ఇస్తారు. ఇలా మనం లోన్ అయితే తీసుకోవచ్చండి. లోన్ రాని వాళ్ళు లోన్ ఇది వచ్చేసి నాకు పోస్ట్ ద్వారా వచ్చిందండి. నాకు వచ్చి కానీ ఒక 10 డేస్ అట్లా అవుతుంది. మా గ్రూప్లో అందరికి వచ్చిందండి. మేమైతే అన్ని మెసేజ్లు పెట్టుకుంటాం కాబట్టి మాకు ఎవరికి వచ్చినాయి ఎవరికి రాలేదు అన్నీ మాకు తెలిసిపోతుంది గ్రూప్లో పెట్టామంటే. రాని వాళ్ళు రాలేదంటారు, వచ్చిందంటే వచ్చిందంటారు. ఇదైతే చిన్న కార్డు అండి. ఇవన్నీ మనము జిరాక్సులు తీసుకొని వెళ్ళిపోయామంటే బ్యాంకులో మనకు బ్యాంకు వాళ్ళు వచ్చి మా ఫోటో తీసుకుంటారు. ఇలా ఒక ఫోటో తీసుకుంటారు లోన్ ఇచ్చే ముందు. తర్వాత లోన్ ఒక 3 డేస్లో అయితే మనకు వస్తుందండి.
ఇదన్నమాట ఫుల్ డీటెయిల్. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను నాకు తెలిసినంత వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.